తిరుపతి జిల్లా డక్కిలి మండలం డి వడిపల్లి గ్రామంలో ప్రతి ఏటా సంక్రాంతి వెళ్లిన మొదటి శుక్రవారంలో వెలికంటి కుటుంబ దేవత ఆడపడుచు అయినటువంటి సమాధమ్మ తిరునాళ్ల మహోత్సవం భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుగుతుంది. 200 సంవత్సరాల క్రితం డి వడిపల్లి గ్రామంలో వెలుకంటి కుటుంబంలోని అమ్మవారి రూపం తేజస్సు దాల్చిన ఆడబిడ్డ జన్మించడం తన చిన్నతనంలోనే లక్ష్మీ నరసింహస్వామి భార్య కొలితోట చెంచులక్ష్మి అమ్మవారి నిత్యం పూజిస్తూ అమ్మవారి జ్ఞానంలో నిమగ్నులై ఉండేదని, ఆ ఆడబిడ్డ వయసు 10 సంవత్సరాలు నిండకుండానే మరణించడం వెలికంటి కుటుంబంలో తీరని లోటుగా మిగిల్చే సమాధిగా మారింది. ఆ ఆడపడుచు మరణించిన మరుసటి రోజు నుంచే నేను ఆ రోజుల్లో దేవతామూర్తిని, నన్ను సమాధమ్మగా పూజించుకోండి, నా వద్దకు వచ్చి మొరపెట్టుకుంటే నేను తోడుండి కష్టాలను గట్టెక్కిస్తానని ఆ రోజుల్లో పలువురికి స్వప్నాలలో చెప్పటం జరిగిందని గ్రామస్తులు అంటూ ఉంటారు. అప్పట్లో కొంతమంది చనిపోయిన సమాధికి పూజలు ఏంటని హేళన చేశారని, ఆమె మహిమలతోటి బుద్ధి చెప్పి సమాధమ్మకు భక్తులుగా మార్చుకునేదని ఆ గ్రామస్తులు అంటారు. వెలికంటి కుటుంబం ఆ రోజుల్లో పూర్వీకులు చెప్పిన విధంగా సమాధమ్మ తిరునాళ్లు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, ఈ కార్యక్రమం వెలికంటి కుటుంబం సభ్యులు ఆధ్వర్యంలోని గ్రామ పెద్దలు ప్రజలు సమక్షంలో జరుపుకుంటారు. అక్కడికి వచ్చిన సమాధమ్మను భక్తితో పూజిస్తే వారి యొక్క కష్టాలు గట్టెక్కిపోతాయని, అలాగే సంతానం లేని వారికి సంతానం, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం ప్రసాదిస్తుందని సమాధమ్మ భక్తులు అక్కడి గ్రామ ప్రజలు బలంగా నమ్ముతారంటూ సమాధమ్మ తిరునాళ మహోత్సవానికి వెలికంటి చెంచు కృష్ణమాధవి, వెలికంటి బంగారు బాబు, సునీతమ్మ, వెలికంటి బుజ్జయ్య, చిన్నమ్మ, సర్పంచ్ కుమారుడు రాములు, చెంచు బాబు, రాములమ్మ, ఎంపీటీసీ సమాధి చెంచయ్య, కింగ్ స్టార్ గ్రూప్ సభ్యులు, జేసీబీ ఆపరేటర్స్, భజన గురువులు పలువురు సహాయ సహకారాలు అందిస్తూ ముందుండి ప్రతి ఏటా కూడా నడిపిస్తారు.
ఈరోజు సమాధమ్మ కార్యక్రమానికి వచ్చే అందరికీ కూడా, మన గ్రామస్తులకి, మన కుటుంబ వాస్తులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతున్నది అనేది ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కొంత చాలామంది తెలియదు. సుమారు 150 ఏళ్ళు అయి ఉండొచ్చు, 200 సంవత్సరాల లోపల అయి ఉండొచ్చు. ఇది అంటే మా తరం, నాకు ఈరోజు 70 వయసు. మా నాయనకు ఆయన మరణించేటప్పుడు ఆయన కూడా సుమారు 85-90 ఉండొచ్చు. మా తాత కూతురు ఎలిగింటి చిన్నయ్య, మా జేజీ కొండమ్మ కూతురు ఆమె. ఆ రోజుల్లో ఆమె ఒక భక్తితో అందరూ కూడా ఈమె ఒక దేవత అని ఇక్కడ సమాధి కట్టి ఈ కార్యక్రమాన్ని నిర్ణయించారు.
అప్పటి నుంచి కూడా ఒక ఎలికిడంగర కుటుంబం అంటే ఆ రోజు మా తాతలు ముగ్గురు వాళ్ళు పెట్టిన ఆ కుటుంబంలో కొంతమంది యువత ఇచ్చి కొంతమంది ఆ కార్యక్రమాన్ని వాళ్ళ వరకే జరుపుకుంటున్నారు. ఆ తర్వాత మరి రాను రాను కొద్ది రోజులకి ఇది గ్రామ స్థాయికి ఎదిగింది. ఎందుకు ఎదిగిందంటే ఇక్కడ గిరిజనులు, యానాదోళ్ళు ఒక వెలికిండంగర కుటుంబానికే కొంత అనుసంధానం ఉండేది. వాళ్ళు వస్తూ పోతూ మా కుటుంబానికి, ఎలికిండంగర కుటుంబానికి వాళ్ళు ఆ రోజుల్లో హాస్పిటల్ లేవు, ఎక్కడ ఉండొచ్చు అందుబాటులో మనకు లేవు, హాస్పిటల్ లేవు. వాళ్ళు వచ్చి సోది చెప్పి ఈ యొక్క సమాధమ్మ ఆ సోదిలోకి వచ్చి బిడ్డకి ఎట్టుంది, ఆమెకి ఆగట్టు ఈ ఊది పెట్టంటే ఆ రోజుల్లో దీంతోనే వాళ్ళకి నివారణ అవుతుంది, హాస్పిటల్కి పోకుండానే. ఈ యొక్క నమ్మకంతో ఈ కార్యక్రమం చేసుకుంటూ దీంట్లో కూడా మన గ్రామస్తులందరూ కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో మనం కూడా ఆ సమాధమ్మకు మనం కూడా పొంగల్లో పెట్టుకోవాలా, ఈ పాలు అన్ని అంటల్లో మనం పాల్గొనాలా అని అందరూ కూడా గ్రామస్తులు కూడా ప్రతి కార్యక్రమానికి అందరూ కూడా రావడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ప్రతి వారం యానాదులు గిరిజనులు ఇక్కడ సోదులు చెప్పేవాళ్ళు. ఇక్కడ సోదులు చెప్తా ఉంటే దానికి ప్రతిఫలం ఏం జరుగుతుందంటే, సమాధమ్మ దగ్గరకు పోతే కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు కొంతమందికి బిడ్డలు లేకపోతే అమ్మ దగ్గరికి 5 వారాలు 3 వారాలు తిరిగితే ఆ యానాదులు దారాలు వేస్తే వాళ్ళు బిడ్డలు పుట్టుండరు. అది కొంత నిదర్శనం అయ్యింది. అదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని కూడా ఈ పక్క కయ్య ఉంది, మన పక్క మాగాన కయ్య ఉంది. ఈ కయ్యలో పూజారి వెంకటయ్య మా మేనమామ, ఆయన బత్తల చిన్నయ్య ఇక్కడ మడక దొంతున్నారు. ఆ ఎలికిండ గారికి ఇది ఒక ఆనవాయితీ, ఎక్కడున్నాడు దేవుడు, చచ్చిన దానికి ఏంది ముఖ్యది అని చెప్పని వాళ్ళు కిండలు పడ్డారు. ఆ రోజు దొంతా ఉంటే ఆ దుక్కులో తేళ్ళు అవి లేచినాయి. వాళ్ళు ఆయన మనం అమ్మవారిని తిట్టినాం, ఇదేంద్ర తేళ్ళు అవి లేచినాయి అని చెప్పని కళ్ళు మూసుకుపోయి అమ్మవారికి వచ్చి ఇక్కడ క్షేమ కోరుకుని, అమ్మ మా తప్పు అయిపోయిందమ్మా, నేను తప్పుగా మాట్లాడితే మమ్మల్ని సేవించమని చెప్పని ఆ రోజుల్ని వాళ్ళు అడుగుండారు. మా మేనమామ మాకు చెప్పాడు, ఇది నిజంగా జరిగిన సంగతి ఇది. కాబట్టి ఆ నమ్మకంతో ఈ కార్యక్రమాలు కూడా దేవుడి మీద ఏ రోజైనా అందరూ భక్తితో వచ్చి అమ్మవారు ఉందని, సమాధమ్మ ఉందని మొక్కుని మనిషారుగా చేసుకుంటే ఆమె ఏ రోజైనా అందరూ కూడా అన్నదండలుగా ఉంటుంది, అందరూ కూడా ఆదరిస్తుంది. కాబట్టి కొద్ది రోజుల్లో ఈ కార్యక్రమం మధ్యలో ఆగిపోయింది, కొన్ని కారణాలు ఆగిపోయింది. ఈ యానాదులు నశించిపోయారు, వాళ్ళు కూడా చచ్చిపోయారు, వాళ్ళు లేని అందువల్ల ఈ కార్యక్రమం కొద్ది రోజులు ఆగింది. ఇప్పుడు యువత కొంతమంది పిల్లకాయలు, రకరకాల కుటుంబ సభ్యులు, B2 సంస్థ వారికి నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నాకు బాగా తెలుసు, ఉన్న వేసేది తెలుసు, ఎడమ ఆకు మోపులు వేసేది తెలుసు, అన్నీ తెలుసు నాకు. కానీ మహాతల్లి అప్పుడు మంచి మమ్మల్ని కాపాడుతుంది. వద్దొచ్చి మీకు చెప్తున్నాను కాబట్టి నాకు చేత చెప్పిస్తున్నాను.
ఇప్పుడు 80 చిల్లరగానే ఉంటుంది అనుకో, 6 కాడల్లో 80 ఉండదు. 80 సంవత్సరాల మంచి సమాధమ్మ పిల్లకాయ చాలా మంచి వస్తున్నా నేను. వస్తుంటే మాకు బాగా సహాయం అవుతుంది. ఏ ఊరికి బాగలేకున్నా సోదులు ఎన్నో కూర్చొని చెప్పింది.